నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలో హంగర్గ గ్రామంలో గల శివాలయం నందీశ్వర ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం జరిపించారు. పల్లకి సేవా హోమం కళ్యాణ మహోత్సవానికి వేలాది సంఖ్యలో భక్తులు వచ్చారు. ఇట్టి కళ్యాణ మహోత్సవాన్ని అర్చకులు జంగం మఠాధిపతి ఎక్స్ ఆర్మీ గంగయ్య అప్ప వారి సతీమణితో వారి కుటుంబ సభ్యులు జరిపించారు. కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్నారు.
విష్ణు ఇదం నమః. నారదేతాభ్యో భాస్కరాయ విద్మహే ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్ స్వాహ. అగ్ని నమః. వైష్ణవ విద్మహే లీలా ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్ స్వాహ. అగ్ని ఇదం నమః. కాంతనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్ స్వాహ. దుర్గా ఇదం నమః. ఓం దేవతా వెంకటేశాత్మే శ్రీ మన్మాయ ధీమహి తన్నో శ్రీ ప్రచోదయాత్ స్వాహ. నమో వర్ణాయ నమః. దేవకి నందనా విద్మహే వాసుదేవా ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్ స్వాహ. కృష్ణాయ నమః. గురుదేవాయ విద్మహే పరబ్రహ్మా ధీమహి తన్నో గురు ప్రచోదయాత్ స్వాహ. గురుదేవాయ నమః. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ స్వాహ. హనుమంతే నమః. ఓం దాశరథ విద్మహే సీతవల్లభా ధీమహి తన్నో రామ.